హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో కరివేపాకు మొక్క గురించి తెలుసుకుందాం. కరివేపాకు మొక్కకి పెస్ట్ అనేది వచ్చేసి ఆకులు అనేవి ముడుచుకుపోయి సరిగ్గా రాకుండా ఉంటాయి కదా. సో అలాంటి మొక్కకి ఎలా పెస్ట్ వస్తుంది, దాన్ని మనం ఎలా కంట్రోల్ చేయాలి అనే దాని గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా మొక్కనైతే నేను కట్ చేసేసాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు వానాకాలం కాబట్టి కట్ చేసి చాలా రోజులు కూడా అయిపోయింది మొక్కని. దగ్గర దగ్గరగా ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అయిపోయింది. నేనైతే రోజు కావాల్సినంత వంటకి దీని నుంచే డైరెక్ట్గా తీసుకునేదాన్ని. సో అలా తీసుకునేటప్పటికి కొత్త చిగురు అనేది వస్తూ ఉండేది. సో సడన్గా ఏంటంటే ఒక పెస్ట్లా వచ్చేసి ఆకంతా ముడుచుకుపోయినట్టు అయిపోయింది. సో దాని నుంచి ఇంకా తీయటం మానేశాను అనమాట. తర్వాత ఏం చేశానంటే మొత్తం మొక్కని కట్ చేసేసాను. చిన్న ఆకుల నుంచి పెద్ద ఆకుల దాకా కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఇలా అయిపోయింది, మొత్తం ఖాళీ అయి ఖాళీ చేసేసాను అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కూడా కదా మీకు క్లిప్లో. సో ఈ విధంగా మొత్తం ఖాళీ చేసేసాను అనమాట. ఖాళీ చేసిన తర్వాత ఒక వారం రోజులకి ఈ విధంగా చిగురు అయితే వచ్చిందనమాట. So day by day pick తీద్దామని అనుకున్నాను, కానీ నాకు టైం కుదరక తీయలేకపోయాను అనమాట. సో మొక్క ఖాళీ చేసిన తర్వాత ఈ పిక్ అయితే నాకు ఒక వీడియో క్లిప్ అయితే తీశాను. సో కట్ చేసి fifteen days fifteen to twenty days అయి ఉంటుందని అనుకుంటున్నాను, సరిగా గుర్తులేదు నాకు. సో ఇప్పుడైతే ఈ స్టేజ్లో ఉందన్నమాట మొక్క. సో ఆకులు కూడా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా ఫ్రెష్గా లేత ఆకులు బాగా వస్తున్నాయి అన్నమాట. మొదలైతే ఈ విధంగా ఉంది గట్టిగా, కానీ మొదట్లో మాత్రం ఆకుల్ని ఏమిటిని ఉంచనివ్వకండి. చీమలు వస్తున్నాయి కదా వీటికి, మొక్క చుట్టూ చీమలు గనక ఉన్నాయనుకోండి మనకి ఆకుకి పెస్ట్ అనేది తొందరగా వచ్చేస్తుంది కరివేపాకుకి. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా పెస్ట్ కంట్రోల్ రాకుండా ముందు మనం చీమల్ని రానివ్వకూడదు. చీమలు వచ్చాయనుకోండి, బ్లాక్ చీమలే వస్తాయి ఎక్కువగా వచ్చాయంటే మనకి నల్ల చీమలే వస్తాయి. సో ఆ చీమలు కనుక వస్తే మీకు పెస్ట్ వచ్చేస్తుంది తొందరగా. సో ఏదైనా మందార చెట్టు, ఇదిగోండి పక్కన నేను ఒక మందార చెట్టు కూడా పెట్టాను, దాంట్లో నుంచి కూడా పెస్ట్ రావచ్చు దీనికి. సో దానికి నేను ఏం చేస్తానంటే వారానికి ఒక్కసారి మనం మొక్కలకి చీమల మందు అనేది ఇవ్వాలి. సో చీమలకి ఏంటి పౌడర్ దొరుకుతుంది, అలాగే లక్ష్మణ్ రేఖ కూడా దొరుకుతుంది. సో ఇవాళ వీడియోలో నేను మీకు లక్ష్మణ్ రేఖని కరివేపాకు మొక్కకి ఎలా వాడచ్చు అనే దాని గురించి అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ కొమ్మలు కనిపిస్తున్నాయి కదా, ఈ కొమ్మల పైన మనం లక్ష్మణ్ రేఖని రాయాలన్నమాట. కొమ్మల పైన మొక్క మొక్కకి ఎటువైపు నుంచి కూడా చీమలు రాకుండా ఉండాలంటే ఈ కొమ్మల పైన ఈ విధంగా కనుక మీరు లక్ష్మణ్ రేఖని తీసుకొని గీసారనుకోండి, అసలు చీమలు అనేవి రాకుండా ఉంటాయి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు వీడియోలో. ఇలా ఒక లక్ష్మణ్ రేఖని తీసుకోండి. మనం ఇంట్లో ఆల్మోస్ట్ అందరి ఇంట్లోనే ఉండే ఉంటుంది, కాక్రోచెస్ రాకుండా ఉండాలి అని చెప్పి లక్ష్మణ్ రేఖని తీసుకొస్తాం. కానీ ఈ లక్ష్మణ్ రేఖ చీమలకు కూడా బాగా పనిచేస్తుంది. ఎలాంటి చీమలైనా అసలు రానివ్వదు. కానీ చాలా రోజుల దాకా దీని ఎఫెక్ట్ అయితే ఉండదన్నమాట. Maximum four to five days దాకా ఉంటుంది. మనం ఇంట్లో కూడా ఏదైనా స్వీట్స్ అది చేసినప్పుడు ఒకవేళ పదే పదే ఒక చోటు దగ్గర ఎక్కడైనా ఒక చోటున చీమలు వస్తున్నాయి అనుకుంటే ఆ స్వీట్స్ పెట్టేటప్పుడు ఈ లక్ష్మణ్ రేఖని గీసి కనుక పెట్టారనుకోండి, చీమలు అస్సలు రాకుండా ఉంటాయి అన్నమాట. సో అదేవిధంగా మనకి కరివేపాకు మొక్క కూడా బాగా యూజ్ అవుతుంది ఈ లక్ష్మణ్ రేఖ. సో నేనేం చేశానంటే ఈ విధంగా పాటుకు కూడా చుట్టూ లక్ష్మణ్ రేఖని రాసేసాను. రాసి పైన కొమ్మలకి కూడా ఈ విధంగా గీసేసాను అనమాట. సో ఈ విధంగా గీయటం వల్ల ఏంటి అంటే చీమలు కూడా రాకుండా ఉంటాయి. అదేవిధంగా చీమలు రాలేదనుకోండి పెస్ట్ తొందరగా రాదు. ఎలాంటి పెస్ట్ అయినా చీమల వల్లే ఎక్కువగా వస్తుంది అనమాట. సో ముందుగానే మనం చీమలకి మందు పెట్టేసాం అనుకోండి, చీమలు రాకుండా కూడా ఉంటాయి. కానీ ఈ నల్ల చీమలకి మందు పెట్టకూడదని అంటారు. నల్ల చీమలకి మనం కుదిరితే పంచదార వెయ్యాలి అని అంటారు. కానీ ఇక్కడ వచ్చే చీమలు ఇవి వేరే నల్ల చీమలండి. మనం పంచదార వేయాలనుకుంటాం కదా, అవి వేరే నల్ల చీమలు. మనం పంచదార వేసి ఎక్కడైనా గుడి దగ్గర అవి చూస్తే మనం పంచదార అది వేస్తాం. ఇంట్లో గనక నల్ల చీమలు వస్తే చాలా మంచిదని కూడా చాలామంది అంటుంటారు కదా. అవి చాలా చిన్న చిన్న చీమలండి. వాటి నుంచి అలాంటి అసలు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. కానీ ఆ చీమలు వేరు, ఈ చీమలు వేరు అనమాట. సో ఈ చీమలు ఏంటంటే కొంచెం పెద్ద సైజులో ఉంటాయి. పెస్ట్ని మొక్క నుంచి మొక్కకి స్ప్రెడ్ చేస్తాయి అనమాట. సో అందుకే ఈ చీమలకి ఈ విధంగా కనుక మీరు రాశారనుకోండి, చీమలు కంట్రోల్ అయితే మనకి మొక్కకి వచ్చే పెస్ట్ అనేది కూడా కంట్రోల్ అయిపోతుంది అనమాట. సో ఆ విధంగా మొక్క కూడా బాగా పెరుగుతుంది. పెస్ట్ అనేది కంట్రోల్ అయిందనుకోండి, కరివేపాకు ఆకుకి ఆకు అనేది చాలా బాగా హెల్తీగా పెద్ద పెద్ద ఆకులతో వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే నేను కరివేపాకు మొక్కనైతే పెంచుకుంటున్నాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉంది మొక్క. సో ఇంకా నెక్స్ట్ ముందు వచ్చే వీడియోలో కూడా మొక్క మొత్తం బాగా కరివేపాకు అంతా ఎక్కువగా వచ్చిన తర్వాత కూడా మీకు వీడియోని అనేది షేర్ చేస్తాను. సో మనకేంటంటే మన సౌత్ వంటలు అంటే మనకి మన వాళ్ళ ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఇటు సైడ్ వంటల్లో ఏంటి అంటే కరివేపాకు లేనిది అసలు చాలా వరకు వంటలు వండరండి చాలామంది. కరివేపాకు అనేది మన వంటల్లో చాలా ముఖ్యంగా యూజ్ చేస్తామన్నమాట. స్పెషల్గా పులిహోర, రసం, సాంబారు ఇలాంటి వాటికైతే తప్పకుండా కరివేపాకు కానే కావాలి. సో అలాంటి కరివేపాకు ఏంటంటే మనకి బెంగళూరులో మనం కొని తెచ్చుకునే కరివేపాకు చాలా అంటే చాలా పెస్టిసైడ్స్ అవి వాడేస్తున్నారనమాట. సో మార్కెట్లో చూడటానికి మాత్రం చాలా బాగుంటుంది, కానీ వాటికి చాలా అంటే చాలా మందులు వాడేస్తున్నారనమాట. అందుకే వాటిని బయట నుంచి తెచ్చుకోవడం అవాయిడ్ చేసేసి ప్రతి ఇంటి దగ్గర ఇలాంటిది ఒక మొక్క, ఎలాంటి అపార్ట్మెంట్లో ఉన్నా కూడా కొన్ని కుండీలు అనేది పెట్టుకోవడానికి స్థలం అనేది ఉండే ఉంటుంది అనమాట. సో అలా ఎన్నో మొక్కలు పెంచుకుంటారు కదా, అలాంటి వాటిలో ఇది ఒక్క మొక్క మీరు పెట్టుకున్నారనుకోండి, చాలా వరకు మనకి ఇంట్లో కావాల్సినంత కరివేపాకు ఇంట్లోనే మనం పెంచుకోవచ్చు అనమాట. అది చాలా ఈజీగా, దీనికి ఎక్కువ మెయింటెనెన్స్ కూడా ఉండదన్నమాట. టీ ఆకు, మీరు టీ చేసిన వెంటనే టీ ఆకునైతే పడేస్తూ ఉంటారు కదా, అలా టీ ఆకుని పడేయకుండా మీరు ఆకుని కూడా వడికట్టిన తర్వాత బాగా కడిగేసి షుగర్ లేకుండా దాన్ని ఎండలో ఎండ ఎండబెట్టి దాన్ని కూడా మీరు సాయిల్ మిక్సింగ్ చేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట. సో టీ ఆకు కూడా కరివేపాకు మొక్కకి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మనకి పులిసిపోయిన మజ్జిగ లేకపోతే పెరుగు పులిసిపోతుంది కదా, దాన్ని కూడా మనం కరివేపాకు మొక్కకి వాడుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. కరివేపాకు ఎలాంటి పెస్టిసైడ్ లేకుండా హెల్తీగా హ్యాపీగా మన గార్డెన్లో పెంచుకున్న కరివేపాకుని మనకి కావాల్సినంత తీసుకొని సాంబార్లోకి, మనకి కావాల్సినంత వంటలోకి వాడుకోవచ్చు అనమాట. ఇంకొకటి మనకి ఏంటి బెనిఫిట్ అంటే కరివేపాకు ఆకుల్ని కొంతమందికి పచ్చి ఆకుల్ని తినే అలవాటు కూడా ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళకి ఇంటి ముందు కరివేపాకు మొక్క ఒకటి ఉందనుకోండి, ఈజీగా వాళ్ళకి బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా పచ్చిగా తినే వాళ్ళకి కూడా చాలా మంచిదన్నమాట. ఒకవేళ పచ్చిగా తినే అలవాటు ఉండే వాళ్ళకి హెయిర్ గ్రోత్, కళ్ళకి కూడా చాలా మంచిదన్నమాట. హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిది. సో కరివేపాకుని హెయిర్ గ్రోత్కి కింద కూడా మనం యూజ్ చేయొచ్చు. ఎవరికైనా ఎక్కువగా హెయిర్ ఫాల్ ఉండే వాళ్ళకి ఈ కరివేపాకు ఆకుల్ని ఒక గుప్పెడు ఆకుల్ని ఒక గ్లాసు నీళ్ళు అంటే పావు లీటర్ నీళ్లు తీసుకొని అందులో ఆకుల్ని బాగా కడిగి వేసేసి వాటిని పావు లీటర్ నీళ్ళని సగం దాకా అంటే ఈ క్వాంటిటీ ఫిఫ్టీ పర్సెంట్ రావాలి. మనం హండ్రెడ్ పర్సెంట్ ఒక గ్లాస్ ఫుల్గా తీసుకుంటే అర గ్లాస్ అయ్యేంత వరకు ఆ నీళ్ళని మరగబెట్టి చల్లారిన తర్వాత ఆ నీళ్ళని బాగా తలకి పట్టించి, అంటే మనకి హెడ్కి బాగా పట్టించాలన్నమాట, వెంట్రుకలకు కాకుండా తలకి పట్టించాలి. తలకి పట్టించి మీరు ఒకవేళ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తలస్నానం చేశారనుకోండి, వీక్లీ టూ టైమ్స్ ఇలా చేయండి, జుట్టు అస్సలు ఊడకుండా ఉంటుంది, మీకు అసలు హెయిర్ ఫాల్ అనేది ఉండదన్నమాట. ఆ విధంగా పనిచేస్తుంది. ఇది నేను ఎప్పుడు యూస్ చేస్తానండి. నాకు వింటర్ టైంలో మనకు అందరికీ హెయిర్ ఫాలింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, ఆ టైంలో నేను కరివేపాకుని ఈ విధంగా అయితే వాడతానన్నమాట జుట్టుకి. కొంతమంది కొబ్బరి నూనెలో వేసి కాగబెట్టి కూడా వాడుకుంటారనమాట. సో అలా మనకి కరివేపాకు నుంచి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. కానీ తెలుసుకోవాలి, తెలుసుకొని వాటిని కరెక్ట్ వేలో మీరు చేసుకుంటే గనక మీకు కంటికి చాలా మంచిది, మన ఆరోగ్యానికి అంటే స్కిన్కి చాలా మంచిది, హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. సో ఇన్ని మెడిసినల్ బెనిఫిట్ ఉన్న కరివేపాకు మొక్కని మరి మనం మన టెర్రస్ గార్డెన్లో కానీ మన గార్డెన్ ఎలా మనకి ఇంటి దగ్గర ఎన్ ఏ విధంగా మనకి సౌకర్యంగా ఉంటే ఆ విధంగా ఒక మొక్కని అయితే పెంచుకుంటే చాలా మంచిదని నా ఒపీనియన్ అనమాట. ఈ మాటని మీరు ఎంతమంది ఏకీభవిస్తారు అనేది నాకు కామెంట్ చేయండి. మరి మన వ్యూవర్స్లో చాలామంది గార్డెన్ వ్యూవర్స్ ఉన్నారు కదా, చూసేవాళ్ళు, గార్డెన్ ఛానల్ చూసేవాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమందిలో మీరు ఎంతమంది కరివేపాకు మొక్కని పెంచుకుంటున్నారు అనేది నాకు కామెంట్ చేసి తెలియజేయండి. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గార్డెన్ రిలేటెడ్గా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.